ముందుగా జై భీమ్. అనంతపురం జిల్లాలో గత కొన్ని సంవత్సరాలుగా విన్సెంట్ ఫెర్రర్ గారు ఎక్కడి నుంచో వచ్చి మన ప్రాంతము దేశంలోనే కరువు జిల్లాగా ప్రకటించి కరువు జిల్లాగా ఉన్నందున ఈ జిల్లాను అభివృద్ధి చెందేటట్లు చూడాలా, స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా ఈ పేద ప్రజలను ఆదుకోవాలి. మరి చదువు లేకుండా ఉన్నటువంటి పిల్లలు, నిరుద్యోగులు పని చేస్తే కానీ తిండి దొరకనటువంటి పరిస్థితి, గంజి కేంద్రాలు తిండికి తిప్పలు లేని పరిస్థితుల్లో గంజి కేంద్రాలు ఏర్పాటు చేసి విద్య లేని వారికి విద్యను అభ్యసించి స్వయంగా పేదవాళ్ళకి ఆయన పిల్లలకు స్నానం చేపించి ఆయన గంజి తాపుతూ స్వచ్ఛంద సేవను సంస్థను స్టార్ట్ చేయడం జరిగింది. ఎంతో గొప్ప సేవా దృక్పథంతో పనిచేసినటువంటి మహానుభావులు విన్సెంట్ ఫెర్రర్ గారు చేసినటువంటి సేవ అసలు ప్రపంచంలోనే ఏ అవార్డు ఇచ్చినా అది తక్కువే అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇట్లాంటి గొప్ప సేవా దృక్పథం కలిగినటువంటి విన్సెంట్ ఫెర్రర్ గారు చివరకు ఎక్కడే కానీ గుడిసె ఉండకూడదు, గుడిసెలలో ఉండకూడదు అని చెప్పేసి గృహ నిర్మాణ పథకం కింద మరి స్టార్ట్ చేసి మొత్తం ఈ జిల్లాలో ఎక్కడే కానీ పూరి గుడిసె అనేది లేకుండా ఇల్లు నిర్మాణం చేసి గొప్పగా సేవలు అందించినటువంటి పరిస్థితి మనం అందరికి తెలిసిందే. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి విన్సెంట్ ఫెర్రర్ గారు విద్యను అభ్యసించి ఎన్నో ఉపాధి కేంద్రాలుగా ఏర్పాటు చేసి వైద్య వైద్య రంగంలో పెద్ద పెద్ద సంస్థలు ఆర్డి మెడికల్ హాస్పిటల్ నిర్మించి విద్యను అభ్యసించి ఈరోజు ప్రపంచంలోనే ఎన్ఆర్ఐలో ఎస్సీ ఎస్టీలు ఉండేవారంటే అది విన్సెంట్ ఫెర్రర్ గారి యొక్క మరి వారి సేవే, వారి యొక్క కృతజ్ఞతే మాకు నిలబడిందే తప్ప ఎవరు చేసింది ఏమి కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. నిన్న మొన్న సాయి అనే ఒక విలేకరి మాట్లాడుతూ, అయ్యా ఆర్డిటి వాళ్ళు రూ చేయడం లేదు, గవర్నమెంట్కు ధీటుగా చేస్తున్నారు, వాళ్లకు విమర్శించడం జరుగుతుంది. ఆర్డిటి సంస్థను విమర్శించే స్థాయికి వచ్చినారంటే వాళ్ళ విమర్శలు ఏంటో అర్థం కాని పరిస్థితి. ఏంటి మీ బాధ అంటే ఎస్సీ ఎస్టీలు చదువుకోరాదా, ఎస్సీ ఎస్టీలు గుడ్డగట్టరాదా, ఎస్సీ ఎస్టీలు పూరి గుడిసెలో ఉండాలా, ఎస్సీ ఎస్టీలు తిండికి లేక మీ కాళ్ళ దగ్గర పడిండాలనే ఉద్దేశమా మీకు? ఏది మాట్లాడుతున్నారు? ఏమైనా తాగి మాట్లాడుతున్నావా, లేకుంటే ఏమైనా మరి ఎందుకు మాట్లాడుతున్నావో అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. ఏంది ఇది?
ఆయన ఏమన్నా ముస్లిం ముస్లిం కానీ క్రైస్తవులు కానీ ఎక్కడైనా గుళ్ళు గోపురాలు కట్టించిన చరిత్ర ఉందా? చూడు ఎక్కడ కట్టించినారు. ఆయన అవన్నీ చూడలేదు. పేద ప్రజల కోసం పేద మే ఇప్పుడు ఉదాహరణకు నేను గత ఇరవై సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నా. నేను నా నా పేరు కేపీ నారాయణ స్వామి, నేను హిందువును. కానీ ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క క్రిస్టియను, ప్రతి ఒక్క ముస్లిము వాళ్ళ సేవలో ఖచ్చితంగా ఉండే తీరుతారు. వాళ్ళ సేవ లేకుండా వ్యక్తి లేరు ఈరోజు, వాళ్ళ సేవ లేని మనిషే ఉన్నాడు ఇక్కడ. అటువంటి సేవా దృక్పథంతో పనిచేసినటువంటి వాళ్ళు. మరి మేమంతా ఎందుకు వాళ్ళ సేవలో పనిచేసి మేము క్రిస్టియన్లుగా పోలేదే? అనవసరంగా క్రిస్టియన్లకు ప్రోత్సహిస్తున్నారు, క్రిస్టియన్లను సంస్థలను తయారు చేస్తున్నారు, విద్యార్థులను తయారు చేస్తున్నారు అని తప్పుడు కూతలని కూసుకుంటా మాట్లాడుతున్నటువంటి పెద్ద మనుషులు నోరు జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకోండి. వాళ్ళ సేవ అనేది అసలు గుర్తు, అసలు ఈ దేశంలోనే వాళ్ళ సేవ చాలా గొప్ప సేవ. స్వయాన వాళ్ళే సేవ చేసినటువంటి పరిస్థితి, ఎవరో చేసిందేం కాదు. మరి ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళని గుర్తించకుండా, ఇట్లాంటి వాళ్ళకి అవార్డు లేకుండా, ఇట్లాంటి వాళ్ళని గొప్పగా పేరు ప్రతిష్టలు చెప్పకుండా వారినే కించపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకే ఈ ఆర్డిటి సంస్థలో కొంతమంది వ్యక్తులు గిట్టని వాళ్ళు మన ఆర్డిటి సంస్థ కూడా ఆ డబ్బులు రానియకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఆర్డిటిలో ఉన్నటువంటి అగ్ర కులాలు చెందిన కొంతమంది వ్యక్తులు దాంట్లో ఈ పన్నాగం పడుతున్నారని మాకు తెలిసింది. జాగ్రత్త, మిమ్మల్ని అందరినీ మేము ఊరికి వదిలే ప్రసక్తి లేదు. ఆర్డిటి పేరు మీద సపరేట్గా మీరు సంస్థలు పెట్టుకొని సపరేట్గా సేవా దృక్పథంతో పనిచేస్తున్న వాళ్ళు పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఆర్డిటిని డ్యామేజ్ చేసే పరిస్థితికి ఏర్పడుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కావున వీటన్నింటినీ జరుపుకొని మేము ఖచ్చితంగా రాబో కాలంలో ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. తిరిగి ఈ నెల ఏడో తారీఖున అందరూ సంఘాల యొక్క నాయకులు వారి సమక్షంలో, అందరి సమక్షంలో ఏడో తారీఖున పెద్ద ర్యాలీ చేసి విన్సెంట్ ఫెర్రర్ గారి దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మేము కలెక్టర్ గారికి ప్రతిపాదన చేయదలుచుకున్నాము. అందుకు గాను జిల్లాలో ఉన్నటువంటి ఆర్డిటి సంస్థలో ఎవరైతే లబ్ధి పొందినారో, ఎవరైతే ఆర్డిటి తరఫున ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కలిసికట్టుగా ఏడో తారీఖు వచ్చి విన్సెంట్ ఫెర్రర్ గారి సేవను మనం అందరం మనస్ఫూర్తిగా మరి స్వీకరించి వారి యొక్క సేవా దృక్పథాన్ని తిరిగి ప్రపంచానికి చాటి చెప్పే విధంగా మనం పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. జై.